LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LG news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
బ్రహ్మగారు ఇలా చూడండి సార్. పట్టుకోండి పట్టుకోండి. ఓకే. గురుగారు ఇలా చూడాలి.
మరి ఈరోజు ముందుగా ఆలయ చైర్మన్ గా పదవి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి గన్నేటి త్రినాథ్ గారిని మరి ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు తదితర పెద్దలందరూ కూడా అందరూ కూర్చోవాలి ఒకసారి. ముందుగా మరి ఈవో తోట శ్రీనివాసరావు గారు చప్పట్లు. అలాగే
గురుగారు
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన పట్టణ ప్రముఖులు శ్రీ నాగలక్ష్మి గారు ధర్మకర్త వారు కూడా వేదిక మీద రావాలి. ప్రమాణ స్వీకారం టైం అవుతుంది. అలాగే నెక్స్ట్ నల్ల గంగాధర గారు వాళ్ళు ధర్మకర్త
శారద గారు, శారద గారు దగ్గర
మెంటే పార్థసారథి గారిని వారి పుష్పమాల వేస్తున్నారు. మెంటే పార్థసారథి గారిని గౌరవించవలసిందిగా కోరుతున్నాం. మరి యువ గారు వచ్చి మెంటే పార్థసారథి గారిని తన తర్వాత ఇలా వచ్చండి. గంగాధరరావు నుంచోయ్యా, మీరు కూర్చో. మళ్ళీ వాళ్ళ సురేంద్రబాబు గారు రండి. తర్వాత బి లక్ష్మి గారు వీరు. తర్వాత కొత్తలంక వీర వెంకట రామశాస్త్రి గారు.
అట్లా ఉండు ధర్మకర్త గారు, అట్లా ఉండు, అట్లా ఉండు సార్.
గారు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తోట సీతారామకృష్ణ గారు, మెంటే పార్థసారథి గారు మినహాయించి వైస్ చైర్మన్ గారు అయినటువంటి కండువా తీసుకోండి. బండి గారు ఒకసారి నిల్చోండి, వారు ఫోటో తీసుకుంటారు. నూతన పాలవర్గం డైరెక్టర్లు ముందుకు రావాలి. అది ఇంకా వెనకాల అమ్మా మీరు కార్యదర్శి చల్లబోయిన గోవింద్ గారు కూడా వేదిక వాళ్ళు భీమవరంలో ఉన్నటువంటి వారి అభిమానులు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పత్రిక మరి కార్యక్రమానికి మీరు దగ్గరుండి చక్కగా
రండి రండి. అరే నువ్వు వంగిపోతే
అందరూ కొద్దిగా నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
డైరెక్టర్ గారు అందరూ ఒకసారి ఇలా చూడండి సార్. Smile please.
వారిని పూర్ణకుంభంతో మరి వేదిక మీదకు తీసుకొస్తున్నారు.
జగత్తు ఆధ్యాత్మిక భావించిన శక్తి సాహిత్య భూములనే నిమిత్తగా ప్రసిద్ధి చెందినది. శ్రీ స్వామివారి దేవస్థానంలో సర్వయాగమ ప్రతాపంగా పూజా కార్యక్రమం జరుగుతుంది. శ్రావణ శుద్ధ ఏకాదశి మొదలు 5 రోజులు మంత్రాలయ తీర్థ కళ్యాణ మహోత్సవం, దానిలో భాగంగా రథోత్సవం అత్యంత వైభవంగా తెప్పోత్సవం వైభవంగా ఉత్సవం జరుగుతుంది.
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన అలాగే వారితో వచ్చేసినటువంటి బాబురాజు గారికి, అలాగే మన ఈవో గారు వచ్చి ఎమ్మెల్యే గారిని చెప్పిన నాలుగు డైరెక్టర్ గారు కూర్చున్నారు. ఎవరు కూర్చోండి. మరి డైరెక్టర్ని ఎవరున్నా ఉండి ఆ ఉపశేష రాకేష్ గారు పైకి రండి. దేవస్థానానికి నూతన ధర్మకర్తల మండలి అదే ప్రమాణ స్వీకార మహోత్సవానికి చేసినటువంటి మరి గౌరవనీయులు తోట సీతారామకృష్ణ గారికి, అంజిబాబు గారికి, అలాగే పట్టుకెళ్ళి మరి అనేకటువంటి అభిమానులు కానీ ఏదైతే ఆధ్యాత్మిక భావంతో ఇక్కడ సేవలు అందించడానికి నూతనంగా చేసినటువంటి ప్రమాణ స్వీకారం చేసిన గారు, త్రినాథ్ గారు, గురువు గారు, మిగతా పాఠశాల గారు ఆయన అభిమానంతో సత్కరించుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు శ్రీ భూతేశ్వర స్వామి వారి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలిగా ప్రమాణ స్వీకారం చేయించబోతున్నాం. దాంట్లో మీకు ఇచ్చిన ప్రమాణ స్వీకార భారాన్ని దగ్గర పెట్టుకుని అందరూ నేను చెప్పినట్టు చెప్పండి. ప్రమాణ స్వీకారం, పదవీ ప్రమాణం చెప్పండి. అందరూ పదవీ ప్రమాణం చెప్పండి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చదువుకోండి. శ్రీ ఎవరికి వారు వారి పేరు చదువుకోండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలను ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా శ్రీ స్వామివారి దేవాలయం బాగోగుల కొరకు పనిచేయగలవానని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థల మరియు దేవాదాయ ధర్మదాయ చట్టము 30/1987 నందు పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను. తర్వాత క్రింద రహస్య పాలనా ప్రమాణం చదవండి. పేరు చెప్పుకోండి ఎవరికి వారు. నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయము కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయమును కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరం ఉంటే తప్ప ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఇతరులకు ఎవరికి తెలియజేయనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
హలో,
శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్గా శ్రీ గన్నిరెడ్డి త్రినాథ్ గారి పేరును శ్రీ మేడిచర్ల శ్రీనివాసరావు గారు ప్రతిపాదించగా శ్రీమతి చింతాడ లక్ష్మి గారు బలపరిచారు.
మరి పాలకవర్గ చైర్మన్ కన్నిరెడ్డి త్రినాథ్ గారిని ముఖ్య అతిథులు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారు
వేరే ప్రతిపాదన లేనందున శ్రీ గన్నిరెడ్డి త్రినాథ్ గారిని శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఏకగ్రీవంగా డిక్లేర్ చేయడమైనది.
మరి సత్కరిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొడితే బాగుంటుంది. చాలా కంగారు పడిపోతున్నారు వారి వేదిక మీద రావాలి. పెద్దల సత్కారం తర్వాత మనం చేయాలి. మరి ఎన్నో ఏళ్ళుగా సామాన్య కార్యకర్తల నుంచి దిగారు. మరి ఈ దేవాలయం అభివృద్ధికి వారు చిత్తశుద్ధితో మరి అభివృద్ధికి పనిచేయాలని చెప్పేసి ఆ టీం అంతా కూడా ధర్మకర్తలందరూ కూడా సహకరించి మరి మంచి పేరు తీసుకురావాలి. ఎమ్మెల్యే గారు ఏదైతే మెంటల్ పార్థసారథి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారి మెంటల్ పార్థసారథి గారు సత్కరిస్తున్నారు వారి శిష్యులు త్రినాథ్ గారిని.
ఒకసారి మనం పెద్దలు సత్కరించినప్పుడు చప్పట్లు కొట్టాలి, మనకు అక్కర్లేదు. ఒకసారి చప్పట్లు కొట్టండి. అది మరి ఈ రోజు గన్రెడ్డి త్రినాథ్ గారి కార్యక్రమం ఏర్పాటు చేశారు. బండి రమేష్ ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత మనం సత్కరించి ఒకసారి ఆగండి సార్, ఉండండి. అలాగే ఒకసారి ఏమండి వెంకటరావు ఒకసారి ఉండండి. రండి, అంజలి గారు మాట్లాడి చేశారు, ఉండండి. ఒకసారి ఆగండి సార్. గోపి గారు పక్క వచ్చేయండి. మరి ఇప్పుడు భీమవరం శాసనసభ్యులు పక్క వచ్చారు. అంజలి
భీమేశ్వర స్వామి భక్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈవేళ అతి పురాతనమైన ఈ గుడికి మరి ధర్మకర్తగా గన్నేటి త్రినాథ్ గారు ఉండటం ఆ కమిటీ సభ్యులకి ప్రత్యేకించి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ గుడి చాలా ఫేమస్, అందరికీ తెలుసు మన భీమవరం పట్టణంలో. అలాంటి భీమేశ్వర స్వామి గుడికి, అతి పురాతనమైన గుడికి ఒక ధర్మకర్తగా కమిటీ సభ్యులుగా ఉన్న అందరూ కూడా చాలా అదృష్టవంతులని నేను భావిస్తున్నాను. అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశీస్సులతో, భీమేశ్వర స్వామి ఆశీస్సులతో సాంప్రదాయాల్ని, సనాతన ధర్మాన్ని పాటించి ఇది ఏదైతే ధర్మమండలి ఉందో వాటికి కట్టుబడి పనిచేయాలి ఈ కమిటీ అంతా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కమిటీ సభ్యులకు, ధర్మకర్తగా ఎన్నికైన మన గన్నేటి త్రినాథ్ గారికి ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య అతిథి ఏఎంసీ మాజీ చైర్మన్ కోళ్ళ నాగేశ్వర కూడా స్వాగతం తెలియజేస్తాం. అలాగే ఇప్పుడు మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారు సందేశిస్తారు.
అందరికీ నమస్కారం. భీమేశ్వర స్వామి దేవాలయం ట్రస్టీ బోర్డు ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుంది. చైర్మన్ గా గండ్రేటి త్రినాథ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి కమిటీ సభ్యులు చైర్మన్ గారు దేవాలయం అభివృద్ధికి కృషి చేయాలని, మరి మీ కమిటీ వచ్చిన తర్వాత దేవాలయం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, నిత్యం భక్తులకి మంచి దర్శనాలు అందజేసి ప్రతి సామాన్య భక్తుడికి కూడా దర్శనం అందేలాగా చేసి పండుగ సందర్భాల్లో దసరా ఉత్సవాలకి, శివరాత్రి మహోత్సవానికి భక్తులందరూ కూడా చక్కగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేసి ఈ దేవాలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని మరి మేము మీ మీద నమ్మకంతో ఈ దేవాలయ ట్రస్ట్ బోర్డు నియమించడం జరిగింది. మీరందరూ కూడా బాధ్యతగా పనిచేసి మన హిందూ ధర్మాన్ని అభివృద్ధి పరిచి హిందువులు అన్ని రంగాల్లో కూడా ముందుంటారు, హిందూ దేవుళ్ళు అంటే ఒక పవిత్రత ఉంటుందనే ఆలోచన వచ్చే విధంగా మీకు భక్తులకు కలగజేసి అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఈ ట్రస్టీ బోర్డు పేరు పేరు సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ చైర్మన్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.
అత్యంత పురాతనమైనటువంటి మహిషాసుర మర్దిని భీమేశ్వర స్వామి దేవాలయానికి నూతనంగా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షుడిగా మరి పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే తోట సీతాలక్ష్మి గారు ఒక మంచి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షులుగా మన గన్నేటి త్రినాథ్ గారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మరి మనందరికీ తెలిసిన వ్యక్తి, అలాగే వారితో పాటు మరి డైరెక్టర్లు కూడా నియమించడం జరిగింది. మరి ఈ పురాతనమైనటువంటి దేవాలయాన్ని చాలా అభివృద్ధి పరచవలసిన అవసరం ఉంది. చాలా మంది భక్తులు, దాతలు ముందుకు వస్తున్నారు. మరి కమిటీ వారు శ్రద్ధ పెట్టి శాసనసభ్యుల వారి యొక్క సహకారంతో మరి ఈ భవన, ఈ గుడి ప్రాంగణాన్ని, అలాగే గుడిని, అలాగే అక్కడ పూర్వం వాహనాలు పెట్టడానికి ఒక భవనం ఉండేది. ఆ భవనాన్ని తీసేసి అక్కడ చిన్న కళ్యాణ మండపంలా కట్టాలని కూడా పూర్వం అనుకునేవారు పెద్దలు. మరి అవన్నీ కూడా ఏమైతే అవసరమో మరి అందరూ కూడా ఆమోదించే విధంగా మరి ఈ కమిటీ వారు చేతుల మీదుగా గన్నేటి త్రినాథ్ గారి మీద ఆ బాధ్యత పెట్టి ఎమ్మెల్యే గారు, పట్టణ పెద్దలు, దాతల సహకారంతో ఈ పవిత్రమైనటువంటి మహిషాసుర మర్దిని భీమేశ్వర దేవాలయాన్ని అభివృద్ధి పరుస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్న ఈ కమిటీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం ముందు ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి భక్తులకు, మా శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, సీతామహాలక్ష్మి గారికి, మా పెద్దలు పెంటే పార్థసారథి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా కుటుంబ సభ్యులకు, పార్టీ నాయకులకు, మా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా శుభాభినందనలు. ఎందుకంటే భీమేశ్వర గుడి గురించి ఈ పేరు భీమవరం పట్టణానికి ఎంత ఖ్యాతో మనందరికీ తెలుసు. మనకంట వివిధ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా భీమేశ్వర గుడి అంటే భీమవరం అని చెప్పి అందరికీ తెలుసు. అటువంటి గుడిని అభివృద్ధి చేయడానికి మేము ముందుంటామని చెప్పేసి శాసనసభ్యులు సీతామహాలక్ష్మి గారు, శారద గారు నన్ను, ఎందుకంటే నేను రాజకీయంగా ఏ పదవులు చేసినా ఈ రోజున కొంచెం విశ్రాంతిలో ఉన్నాను. అయినా త్రినాథు నువ్వు చేసి అభివృద్ధిలో కూడా పాలు పంచుకోమని చెప్పేసి నాకు ఈ బాధ్యత చెప్పినందుకే శాసనసభ్యులు గారికి, సీతామహాలక్ష్మి గారికి, శారద గారికి నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఈ బాధ్యత చెప్పినటువంటి పెద్దలకే కాకుండా నాకు తోడు ఇచ్చినటువంటి నా ధర్మకర్తలుగా అందరూ కూడా నాకు తోడుండి నేను మీ అందరూ అంటుంటాను, మీరు కూడా నాకు తోడుండి చేయాలని చెప్పేసి ఈ గుడి అభివృద్ధి చేసి మనకి ఈ బాధ్యత అప్పచెప్పినటువంటి పెద్దలకు మన పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి దేవాలయ పట్టణంలో భీమేశ్వర గుడి అంటే గొప్పది, ఎంతో ఈ ఎండాకాలంలో ఉన్న ఈ 2 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పేసి అందరూ చెప్పుకునేటట్టు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన భక్తులందరూ కూడా నా శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే వకీల్ రాకేష్ గారు పైకి రండి. అలాగే
భీమవరం పట్టణంలో నడిబొడ్డులో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఈ గుడిని, ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి మన భీమవరానికి పేరు తెచ్చిన గుడిని ఈ రోజున మా సోదరుడు గన్నేటి త్రినాథ్ గారిని చైర్మన్ గా ఎంచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఏ పని చేసినా కూడా ముందుగా అభివృద్ధి పదంలో నడిపిస్తారు. ప్రతి ఒక్క కమిటీ సభ్యులు కూడా చిత్తశుద్ధితో మరి కమిటీ మెంబర్గా ఎంచుకున్నటువంటి పెద్దలకి, ఊరికి, గుడికి కూడా పేరు తెచ్చే విధంగా ప్రతి ఒక్కరు పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గారిని నేను గుర్తించుకున్నాను. చచ్చిపోయారు పిల్లలు, ఆవిడకి కూడా నాకు ఎన్నింటి ఆవిడ టైంలో నేను కౌన్సిల్గా చేసి ఎంతో ఖ్యాతి.
కూడా రండి. అడపాల శివ గారు బీజేపీ తరపు నుంచి వారిద్దరు కూడా సత్కరిస్తున్నారు త్రినాథ్ గారిని. నల్ల రాంబాబు గారు, గారు, ఐలా చైర్మన్ గారు మంత్రి రామరాజు గారు, కొంచెం ఖాళీ ఏపీఎస్సీ చైర్మన్ గారు మంత్రి రామరాజు గారు గన్నేటి త్రినాథ్ గారిని సత్కరిస్తున్నారు. రామరాజు గారు ఈ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవానికి వచ్చేసి మీకు ఆశీస్సులు అందించడం జరుగుతూ ఉంది. గన్నేటి త్రినాథ్ గారిని చిన్నబాబు గారు సత్కరిస్తారు. ఒకసారి చప్పట్లు.
చప్పట్లు. చిన్నబాబు గారు.
అలాగే మల్లివాడు సార్ రఘుబాబు గారు కూడా చిన్నబాబు గారు సత్కరిస్తున్నారు. అలాగే అర్చకులు వారు కూడా ఎవరు రావాలి. మరి ఈ రోజు ప్రమాణం స్వీకారం చేసినటువంటి గన్నేటి త్రినాథ్ గారిని, కార్తీక్ గారిని, లక్ష్మీ అశ్విని గారిని, కొత్తలంక వీర వెంకట రామశాస్త్రి గారిని, మరి వారందరికీ కూడా నూతన పాలవర్గంలో ప్రమాణ స్వీకారం చేసిన వారిని అందరినీ కూడా అభినందిస్తున్నారు కొడిగేపూడి చిన్నబాబు గారు.
మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు, వెనకాల ఉన్న వాళ్ళని చూసుకోరు ఇంకా.
శుభాకాంక్షలు తెలియజేస్తూ భీమేశ్వర స్వామి ఆశీస్సులతోటి అందరూ ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ మరొక మంచి కార్యక్రమం మీ సమయంలో ఎప్పటి నుంచో కళ్యాణ మండపం కట్టాలని సంకల్పిస్తున్నారు. ఇక్కడ అదే మన మండపం సెంటర్లో ఇప్పుడు మీరు అందరూ కూర్చున్న ప్లేస్లో మండపం కట్టాలని మనకి ఆల్రెడీ దాత ఒక 10 లక్షలు ఉన్నారు. ఇంక 20 లక్షలు పోగు చేస్తే గవర్నమెంట్ నుంచి తీసుకొస్తాను, 20 లక్షలు నేను హామీ ఇస్తున్నాను మీకు తీసుకొస్తానని మంచి కళ్యాణ మండపం కట్టాలి. ఇక్కడ స్వాములు పెళ్లి చేసుకుంటా కానీ అందరికీ కానీ స్వామి కళ్యాణం చేయడానికి కానీ ఈ బోర్డు ఆధ్వర్యంలో అవ్వాలని ఆకాంక్షిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా కూటమి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈ భీమేశ్వర గుడి ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి మన చిన్నబాబు గుడిగులపూడి గోవిందరావు గారు చెప్పినట్టుగా ఈ గుడిని అభివృద్ధి చేసి ఆయన సహకారంతో, మన పెద్ద సహకారంతో ఈ మండప నిర్మాణం చేసి ఈ 2 సంవత్సరాల్లో భీమవరంలో ఇంత చరిత్ర ఉన్న గుడికి మళ్ళీ పునర్ప్రభావం వచ్చిందని చెప్పేసి అందరూ చెప్పుకోవాలి. చిన్నబాబు గారు లాంటి వాడికి మనందరం అండగా ఉండి ఆయన అండ తీసుకొని మనం మన ధర్మకర్తలు అందరూ కూడా ఎప్పుడు చిన్నబాబు గారితో సలహాలు తీసుకొని ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలో, ఏమేమి చేయాలో అన్ని తెలుసుకొని చేస్తామని, ఆయన పేరు నిలబెడతామని చెప్పేసి చిన్నబాబు గారికి మా కమిటీ తరఫున, మా ధర్మకర్తల తరఫున మాటిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరి మన చిన్నబాబు గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు Shri public accounts committee chairman గారు అయినటువంటి శ్రీ తోటపల్లి రామాంజనేయులు గారికి, మరి సారథి గారికి, తోట సీతారామలక్ష్మి గారికి, మరి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. అలాగే మరి మా చిన్నబాబు గారు మన భీమేశ్వర స్వామి వారి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించి నన్ను పిలిచి, ఈవో గారు మన మండపం కట్టిద్దాం, ఆలయంలో అభివృద్ధి పనులు చేద్దామని వెన్ను తట్టి నన్ను ప్రోత్సహించి మీరు ఇమీడియట్గా దానికి చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. వారి ప్రోత్సాహంతో మరి ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి వారు ఎమ్మెల్యే గారితో లెటర్ తీసుకుని మంత్రి గారితో ఎండార్స్మెంట్ చేయించి కమిషనర్ గారికి పంపించారు. మరి ఈ ఆలయ అభివృద్ధిలో ఆయన మరి కృషి మరవలేనిది. వారి కృషితో ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ సమయంలో ఈ ధర్మకర్తలు కూడా చిన్నబాబు గారు, ఎమ్మెల్యే గారు అందరూ మరి ఇతర పెద్దలందరూ కలిసి ఈ ట్రస్ట్ బోర్డుని నిర్ణయించారు. ఈ సమయంలో మీరు కూడా మాకందరికీ అండగా ఉండి ఈ దేవాలయం అభివృద్ధిలో పాలు పంచుకుని మన ఆలయాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి నేను మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి చిన్నబాబు గారికి, మరి అందరికీ, ఎమ్మెల్యే గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సీని గారు పట్టుకోరా. లేటెస్ట్ వచ్చినా లేటెస్ట్ వచ్చారా? ఇప్పుడు ఎందుకు బయట?
ఓం నమ శివాయ. ఈరోజు భీమవరం పట్టణానికి, భీమవరానికి మూలం భీమేశ్వర స్వామి ఆలయం. ఈ భీమేశ్వర స్వామి ఆలయం భీమవరం పేరుకే ఖ్యాతి. భీమవరాన్ని ఒక వరంగా ఉంచడం గొప్పతనం. ఈ రోజున ఈ దేవస్థానానికి ధర్మకర్తల మండలి కమిటీగా నియమించడం, మమ్మల్ని అందరినీ కూడా ధర్మకర్తలుగా నియమించడం మాకు పూర్వధర్మ సుకృతం. ఈ భీమేశ్వరం గుడి సేవ చేసుకోవడానికి మాకు అవకాశం కల్పించినటువంటి మా ప్రీతిమ నాయకులు పులపర్తి రామాంజనేయులు గారు, తోట సీతామహాలక్ష్మి గారు, వెంటే పార్థసారథి గారు, కుడుకులూడు గోవిందరావు గారు, ఆకుల రాజా గారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని నియమించి మా భుజస్కంధాల మీద రాబోయే కాలంలో ఈ భీమేశ్వరం గుడి అభివృద్ధి చెందాలి, దీనికి ఒక మండపం నిర్మించాలి, మా అందరి సహకారంతో మీరు కష్టపడి దాతల సహకారంతో, ఎండోమెంట్ సహకారంతో ఈ మండపం నిర్మిస్తారని చెప్పేసి మీ అందరం ఆశిస్తున్నాం అని మాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యతలో ముఖ్య భాగస్వాములైనటువంటి ఈవో శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన భక్తులు, భీమవరం పట్టణ దాతలు, భీమవరం ప్రముఖులు అందరూ కూడా ఈ అభివృద్ధికి తోడ్పడతారని, ఈ అభివృద్ధి గురించి మేము కష్టపడి ఈ 2 సంవత్సరాలు కూడా ఈ భీమేశ్వరం గుడి పేరు ఖ్యాతి తీసుకొస్తామని చెప్పేసి మాకు భజన సంధానం మీద పెట్టిన బాధ్యతని నెరవేరుస్తామని చెప్పేసి ఆ భీమేశ్వర స్వామి సాక్షిగా తెలియజేస్తూ మా కమిటీ మెంబర్లందరూ కూడా కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తున్నాను.
శివాయ. ఈ రోజున భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానానికి నూతన ధర్మకర్తల మండలిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ వారు నియమించడం జరిగింది. ధర్మకర్తలుగా శ్రీ గండ్రెడ్డి త్రినాథ్ గారు, అలాగే పాలకోటి కార్తీక్ గారు, అలాగే శ్రీమతి చింతాడ నాగలక్ష్మి, శ్రీ నల్లం గంగాధరరావు గారు, శ్రీమతి ఆకుల హైమావతి గారు, శ్రీ శ్రీ ఎం శ్రీనివాసరావు గారు, శ్రీ మల్లులవలస రఘుబాబు గారు, శ్రీమతి వి అశ్విని లక్ష్మి గారు, శ్రీ కొత్తలంక వీర వెంకట రామశాస్త్రి గారు అర్చకులు ఎక్స్ అఫీషియో మెంబర్ గాను నియమించడం జరిగింది. వీరిలో శ్రీ గండ్రెడ్డి త్రినాథ్ గారిని ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ భీమవరం శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ తోపతి రామాంజనేయులు గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. మరి విశిష్ట అతిథులుగా గౌరవనీయులు శ్రీ కొయ్యే మోషేన్ రాజు గారు, రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గారు, అలాగే శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, అలాగే మంతెన రామరాజు గారు ఏపీఐడిసి చైర్మన్ గారు, అలాగే మన కొడికలపూడి గోవిందరావు గారు, చిన్నబాబు గారు, మరి అదేవిధంగా శ్రీ మెట్టే పార్థసారథి గారు, మరి చెనమల చంద్రశేఖర్ గారు తదితర ప్రముఖులందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆలయ అభివృద్ధికి కృషి చేయమని చెప్పి పెద్దలందరూ మరి ధర్మకర్తల మండలికి మరి కార్యనిర్వహణ సూచన చేయడం జరిగింది. ఈ దేవాలయ అభివృద్ధికి అందరూ కలిసి పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.